అందరూ కూడా దయచేసి మీరు రావాల్సిందిగా మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. దయచేసి గ్రామస్తులు కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి ప్రముఖ
అంబేద్కర్! జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్! జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్! వర్ధిల్లాలి ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఓసీ మైనార్టీల ఐక్యత! వర్ధిల్లాలి బహుజన ఐక్యత! వర్ధిల్లాలి బహుజనుల ఐక్యత! జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్! జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్!
అందరూ కూడా ఇక్కడ రావాల్సిందిగా కోరుకుంటున్నాం. వరికుంటపాడు గ్రామ పంచాయతీలో 134వ జయంతిని ఈరోజు భారత రాజ్యాంగ పితామహుడుగా పేరొందినటువంటి వ్యక్తి ఈరోజు ఇంత స్వేచ్ఛ ఇచ్చిపోయాడు కాబట్టి ఆయన వారసత్వంగా తీసుకోవాల్సినటువంటి అంశాల గురించి కూడా వివరిస్తారు వ్యక్తులందరూ కూడా. దయచేసి ప్రముఖులందరూ కూడా వస్తున్నారు. ఈరోజు భారతదేశం మొత్తం కూడా ఈరోజు ప్రధాన వర్ధిల్లాలి! వర్ధిల్లాలి! జై భీమ్! జై భీమ్! జై భీమ్! మనందరి పండుగ, ఒకరిది కాదు, ఇద్దరిది కాదు. ఈరోజు ప్రతి విషయంలో మనం లా అండ్ ఆర్డర్ అన్ని విషయాల్లో మనమందరం కూడా మనకు స్వేచ్ఛగా మనం బ్రతుకుతున్నామంటే ఈరోజు భారత రాజ్యాంగం నిర్మించినటువంటి ఈ వ్యక్తిని స్మరించుకోలేకపోతే మన తల్లిదండ్రులు మనం విస్మరించినట్లు లెక్క కూడా. ఎందుకంటే దయచేసి ఒక
కూడా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈరోజు మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మన దేశానికి రాజ్యాంగాన్ని రచించి అందరూ కూడా మన దేశంలో ప్రతి పౌరుడు కూడా స్వేచ్ఛగా జీవించే హక్కు కానీ, చట్టాలు కానీ, ఆ రాజ్యాంగం ఆధారంగా అందరూ కూడా మన దేశాన్ని మనమే పరిపాలించుకుంటూ ప్రతి ఒక్క దేశంలో ఉన్న ప్రతి ఒక్క పౌరుడు కూడా స్వేచ్ఛగా జీవించే హక్కు కానీ, అన్ని హక్కులు కూడా రాజ్యాంగం ద్వారా కల్పించబడటం జరిగింది. కాబట్టి ఇలాంటి మహనీయులు మనం ఈరోజు స్మరించుకోవడం ఎంతో ఆనందంగా ఉంది. కాబట్టి అందరూ కూడా ఆయన అడుగుజాడల్లో నడిచి అందరూ కూడా మంచిగా ఉండాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను.
ఎస్ఐ గారు చాలా చక్కగా రెండు మాటలు చెప్పినా కూడా లా అండ్ ఆర్డర్ విషయంలో రాజ్యాంగం పట్ల ఉన్నటువంటి మక్కువ ఎట్లా ఉండాలో అని తెలియజేశారు. లా అండ్ ఆయన కేక్ కట్ చేస్తున్నారు.
అటు పో, వెనక్కి పో.
గట్టిగా చప్పట్లు కొడదాం. జోహార్! 134వ జయంతి కేకును ఎస్ఐ గారు మనకి కట్ చేస్తున్నారు కాబట్టి.
సరే, సరే.
అందరూ చప్పట్లు కొడదాం దయచేసి. కేక్ కట్ చేస్తున్నారు, చప్పట్లు కొడదాం.
దయచేసి అందరూ కూడా స్వీట్ని తినిపించండి దయచేసి. చప్పట్లు కొడదాం. అన్ని వర్గాలకు సంబంధించినటువంటి కేకును ఈరోజు తీసుకొని వచ్చారు. ఈ ఎస్ఐ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఆయన సమయం బిజీ ఉన్నా కూడా ఈరోజు మన మధ్యలో వచ్చి కేక్ కట్ చేయడం, మనకందరూ కూడా కొన్ని మాటలు చెప్పడం సంతోషకరమైన విషయం. ఈ విధంగా ఫ్రెండ్లీ పోలీస్ అంటే ఇలా ఉండాలనేది కూడా మేమందరం కోరుకుంటున్నాం. ఇది మంచి పరిణామం. రాజ్యాంగమైన పదవిలో ఉండి ఈరోజు భారత రాజ్యాంగం ఇచ్చినటువంటి పదవిలో మేమందరం కూడా రావడానికి ఆయన చేసిన కృషి, ఆ పితామహుడి యొక్క పండుగను మేమందరం కూడా ఈరోజు ఉన్నతమైన పదవుల్లో మేము కూర్చోవడానికి ఆయన చూపిన మార్గదర్శనం. జీవితాంతం కులం మీద పోరాడిన వ్యక్తి ఎవరన్నారంటే భారత రాజ్యాంగ నిర్మాత మన అంబేద్కర్ గారు అని చెప్పవచ్చు. ఆయన బుక్స్ చదివినా కానీ ఆయన రాసిన రచనలు ఏంటంటే కుల నిర్మూలన, రూపాయి వంటి సమస్య అనేది ఎక్కువ రాశారు ఆయన. ఈ కుల నిర్మూలన పోవడానికి ఆయన పడిన కష్టాలు వర్ణనాతీతం. ఈరోజు ఇంత స్వేచ్ఛగా మనం అందరం కూడా గౌరవప్రదమైన ఉన్నాం.
డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి 134వ జయంతి శుభాకాంక్షలు. మరి మన రాజ్యాంగ పరిషత్కి అధ్యక్షులుగా మనకు రాజ్యాంగాన్ని రచించి, మరి భారతదేశంలో అప్పుడున్నటువంటి పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి అనే దాని గురించి క్షుణ్ణంగా అవగాహన చేసుకొని, మరి ఆర్థిక అసమానత్వాలు ఉండకూడదు, అందరూ కూడా సమానత్వంతో ఉండాలన్న ఉద్దేశంతో ఆయన రాజ్యాంగంలో ఆ రోజు పొందుపరిచినటువంటి విషయాల మూలంగా మరి ఆ అట్టడుగు అణగారిన వర్గాలందరికీ కూడా సమాన అవకాశాలు ఇవ్వాలన్న ఉద్దేశంతో మరి ఈరోజు ఇప్పటికి కూడా ఆయన ఆ మార్గదర్శకంలో మన ప్రభుత్వాలన్నీ కూడా ఏ అయితే అణగారిన కుటుంబాలు ఉన్నాయో ఆ అణగారిన కుటుంబాలకి మన ప్రజల ద్వారా మేలు పొందినటువంటి పై స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తుల ద్వారా వాళ్ళకి మరి వాళ్ళను కూడా చేపట్టుకొని ముందుకు తీసుకురావాలన్న ఉద్దేశంతో ఈ P4 విధానాన్ని అమలు చేస్తున్నారు. ఇది మనం అందరం కూడా
యూనిటీతో ప్రోగ్రామ్ చేస్తున్నాం.
దయచేసి అందరూ కూడా ముందుకు రావాల్సింది కోరుకుంటున్నాం. అందుకోసం మీరందరూ కూడా, అందరూ కూడా సమానంగా, అందరం కూడా ఒకే హక్కులు ఉన్నాయి కాబట్టి ఎవరు కూడా దాన్ని విభేదించడం లేదు. ఇక్కడికి రాబడినటువంటి పిలిచినా పిలవకపోయినా ఇక్కడ వచ్చిన అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలండి. ఎందుకంటే ఇది అందరి పండుగ, ఇది ఒక సర్పంచ్దో లేకుంటే ఇంకొక వ్యక్తిదో ఇంకొక వ్యక్తి కాదు. మనమందరం కూడా ఇండివిజువల్గా పెద్ద పండుగ చేసుకోవాలంటే మన పితామహుడు అంటే మన డాడీ లాంటిది అనమాట. మన నాయన అంటే ఎవరంటే ఈరోజు భారత రాజ్యాంగ పితామహుడు కూడా చెప్పాలి. ఎందుకంటే అంత గొప్ప నిర్ణయాలు మనం పుట్టక ముందే ఇప్పుడు 134 సంవత్సరాల క్రితమే ఇన్ని కూడా నిర్మాణం చేసినటువంటి వ్యక్తి. మనం ఊరిని ఆషామాషిగా ఏదో పూలదండేసో మనం చిన్న చేసుకునే కాదు, ఆయన వారసత్వంగా ఏమేమి చెప్పబడినవన్నీ కూడా మనం నిరంతరం పాటించాలి. నిరంతరం వాటిని ఈ సమాజ సేవలో కావచ్చు, కుల నిర్మాణ విషయంలో కావచ్చు. కాబట్టి నెక్స్ట్ ఫర్దర్గా చాలా కార్యక్రమాలు ఉన్నాయి. రకరకాల వ్యక్తులు, నాయకులు అందరూ కూడా వస్తున్నారు కాబట్టి వారు కూడా సమయం కేటాయించాలి కాబట్టి షెడ్యూల్ ప్రకారం జరుగుతాయి. కాబట్టి మీరందరూ కూడా గ్రామ పంచాయతీలో మాకు గ్రామ సభ ఉంది. సో మీరందరూ కూడా అటెండ్ అవ్వండి. మీకు గ్రామ పంచాయతీ కావాల్సినటువంటి వనరుల విషయంలో కావచ్చు, అన్ని విషయాలు అక్కడ కూలంకషంగా మాట్లాడుకుందాం. ఇక్కడ రాబడినటువంటి మీకు అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. మహిళలందరికీ కూడా, నాయకులందరూ కూడా ఈ తాటి మీద నడవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇదే వేదికగా మనము గ్రామ పంచాయతీ విషయంలో కావచ్చు, ఏ విషయంలో కూడా పోరాట విషయంలో కూడా మీరు ముందుకు పోవాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుస్తున్నాం. Thank you, thank you so much.
డబ్బురా మీరు చేసేది.